SCD security service. మా వద్ద అన్ని కంపెనీల సీసీ కెమెరాలు, హై క్వాలిటీ కెమెరాలు, సింగిల్ కే వార్స్, సోలార్ కెమెరాలు మీ షాపులకు కానీ ఇంటికి, ఫంక్షన్ హాలుకు, ఓపెన్ స్థలాల్లో అతి తక్కువ ధరలకే మేమే బిగించబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
మండల కేంద్రమైన కురిచేడుపట్నంలో ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక రథంపై గణపతి విగ్రహాన్ని ఉంచి గ్రామంలో ప్రధాన వీధుల్లో నగరోత్సవం నిర్వహించగా యువతీ యువకులతో పాటు ఆర్యవైశ్య సంఘం పెద్దలు ఊరేగింపులో పాల్గొన్నారు. రంగులు చల్లుకుంటూ డీజే సౌండ్స్తో యువత చేసిన నృత్యాలు చూపరులను అలరించాయి.
రోడ్డు సరిపోవాలా?
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. ఎవరు మనమేనయ్యా. శరణను వారికి అభయమసగునయ్యా అందరి బంధు.
నుంచి గుడిలో నా స్వామి కోనలు వెన్నాడి మరి చిత్రపాటి సవరించబోతున్నాం. గోపి సినీ మ్యూజికల్ బ్యాండ్ పార్టీ ఆర్కెస్ట్రా, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం.
భక్తుడు భక్తుని కొండగా మార్చి.